మీలో ఎంతమంది అల్లం పేస్ట్ని ఇంట్లోనే తయారు చేసుకుంటారు? ఒక్కసారి అల్లం పేస్ట్ని ఇంట్లో తయారు చేసుకుంటే బయట కొనాలనిపించదు కదా. ఎందుకంటే ఇంట్లో టేస్ట్కి అలవాటు పడిన వాళ్ళకు బయట టేస్ట్ నచ్చదు. నేనైతే ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇంట్లో తయారు చేసుకున్నంత టేస్టీగా హెల్తీగా బయట అయితే దొరకదు. ఇంక ఈ అల్లం పేస్ట్ విషయానికి వస్తే ఫస్ట్ అల్లాన్ని అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇంచుమించుగా అల్లాన్ని 250 గ్రాముల వరకు తీసుకున్నాను. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న అల్లాన్ని ఇలా పీలర్తో కానీ లేదంటే కత్తితో కానీ పీల్ ఆఫ్ చేసేయాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అల్లంతో పాటు వెల్లుల్లిపాయలను కూడా ఒక 100 గ్రాములు అటు ఇటుగా తీసుకొని వాటన్నిటిని నీట్గా ఒలిచి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అలానే అల్లం కూడా వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేసిన తర్వాత మూత తెరిచి చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా? అంత టేస్టీగాను హెల్తీగాను కూడా ఉంటుంది. అండ్ అలానే ఈ అల్లం పేస్ట్ని చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాస్ జార్ని తీసుకుని అల్లం పేస్ట్ మొత్తం అందులో వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఆల్సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.